25 లక్షల ఎకరాల భూమి నిషేధిత జాబితాలో పెట్టడం జరిగింది. 2018 నుంచి మొన్నటి వరకు, మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యే వరకు ఆ బాధలు చిన్న సన్న రైతుకు తప్పలే. ఈ బాధను దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, వారికి అశేషమైన అనుభవం ఉంది. అప్పటికే భూములు వారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే ధరణి కమిటీ వేసి ఒక ప్రతిపక్ష పార్టీగా ఆనాడు అప్పటి ప్రభుత్వానికి అనేకమైన నివేదనలు అందజేసినా కూడా ఆ కార్యక్రమము అందక ఎంతోమంది రైతాంగం ఇబ్బంది పడ్డారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే కమిటీ వేసి ఆ ప్రతి అందని రైతాంగానికి పూర్తిగా ధరణిలో ఉన్న లోపాలను సరిదిద్ది ప్రతి ఎకరం, ప్రతి గుంట కూడా హక్కులైన రైతాంగానికి ఇవ్వాలి అనే దృఢమైన సంకల్పంతో ఆనాడు ముఖ్యమంత్రి గారు కేబినెట్ నిర్ణయం తీసుకున్నది.